సమర్పణ ప్రార్థనా స్తుతులు. దేవా, యేసుక్రీస్తునందు పురుషుడనియు స్త్రీ అనియు భేదము లేదని నీ వాక్యములో వ్రాయబడి ఉన్నది గనుక నాకు ఒక పరిచయ శక్తి దయచేయుము. అదేదనగా, నాకంటే చిన్నవారైన బాలికలను చెల్లెండ్రుగాను, పెద్దవారైన బాలికలను అక్కలనుగాను, చిన్నవారైన బాలురను తమ్ములనుగాను, పెద్ద బాలురను అన్నలుగాను, పెద్ద స్త్రీలను తల్లులుగాను, పెద్ద పురుషులను తండ్రులుగాను భావించుకొనుటకు పూనుకొన్నాను. అధికారులను, పెద్దలను, గురువులను చూచినప్పుడు గౌరవభావము కలిగించుకొనుటకు పూనుకొన్నాను. నా తండ్రి, ఎవరైనా నా తలంపులోనికి వచ్చినప్పుడును, కంటికి కనబడినప్పుడును వారిని దీవించుము అని మనస్సులో ఈ చిన్న ఏకపద ప్రార్థన చేయుటకు పూనుకొన్నాను. దేవా, కష్టస్థితిలోనున్న వారు జ్ఞాపకము వచ్చినప్పుడును, కనబడినప్పుడును నా మనస్సున జాలిపడుటకు పూనుకొన్నాను. ఆమేన్.